Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనముగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి వారు, ఆంజనేయ స్వామి వారు, సకల దేవతలందరూ చల్లగా కాపాడాలని నా హృదయపూర్వకంగా కోరుకొనుచు ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీ రామాంజనేయ యుద్ధం నాటకం కీర్తిశేషులు మహాకవి బదిరెడ్డి కోటేశ్వరరావు గారు రచించిన పుస్తకం నుండి సుగ్రీవుని పద్యం రణమునన్ ప్రయోగించిన రావణాస్త్ర పటిమ జటిలమై అనే పద్యం. ఇది బదిరెడ్డి కోటేశ్వరరావు గారు రచించిన పుస్తకం నుండి పాడుతున్న పద్యం. మిత్రులారి, పద్యానికి రాగం శుద్ధ భైరవి, శుద్ధ భైరవి రాగం. ఇది ఇరవై రెండవ మెడకర్త కరహరప్రియ రాగజన్యం శుద్ధ భైరవి. సా గ మ ప ని ద సా సా ని ద మ గ రి సా. వెళ్ళేటప్పుడు రిషభం ఉండదు, వచ్చేటప్పుడు పంచమం ఉండదు ఈ రాగంలో. ఈ శుద్ధ భైరవి రాగం యొక్క స్వరస్థానములు సా షడ్జమం, గా సాధారణ గాంధారం, మా శుద్ధ మధ్యమం, ప పంచమం, ని కైసిక నిషాదం, దా చతుస్థితి దైవతం, పై షడ్జమం. ఇది ఆరోహణము. అవరోహణ క్రమంకి వచ్చేసరికి పై షడ్జమం, కైసిక నిషాదం, చతుస్థితి దైవతం, శుద్ధ మధ్యమం, సాధారణ గాంధారం, చతుస్థితి రిషభం, షడ్జమం. ఇది శుద్ధ భైరవి రాగం. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న ఈ పౌరాణిక నాటక కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ యొక్క మంచి స్పందన అందించండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులకు కూడా ఈ వీడియో షేర్ చేసి పంపి నాకు ఎక్కువ వాచ్ టైం పెరిగేలాగా ప్రోత్సహించమని మరి మరి కోరి ప్రార్థిస్తూ ఇప్పుడు సుగ్రీవుని పద్యం, లక్ష్మణునితో సుగ్రీవుడు చెప్తున్నటువంటి పద్యం ఇది, శుద్ధ భైరవి రాగంలో. లక్ష్మణ, ఎందులకి దంభములాడెదవు? నీ ధనుర్బాణ విజృంభణ శక్తి నిరూపమగుట చేతనే కాబోలు ఆనాడు రణమునన్ ప్రయోగించిన రావణాస్త్ర పటిమ జటిలమై నిన్ను నేల పాలు చేయ పవనసుతుని సంజీవి వలన కాదే. లక్ష్మణ, ఆనాడు మా పవనసుతుని సంజీవి వలన కాదే బ్రతికి బ్రతికి ఈనాడు మమ్ము గేలు చేయవచ్చితౌరా. ఆ ఆ ఆ ఆ ఆ.